Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు వారు చేసినటువంటి ప్రార్థన, ఆయన శిలువపై వ్రేలాడుచు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని తన తండ్రికి ప్రార్థించారు. ఆయన బహుశ్రమలో ఉన్నారు. అనేక మంది ఆయనను గేలి చేస్తున్నారు, కొరడాలతో కొట్టి ఉన్నారు, తలపై ముండ్ల కిరీటాన్ని పెట్టి ఉన్నారు, తనను నిందించారు, హేళన చేశారు, అవమానపరిచారు, ఆయనను గుద్దారు. కానీ వారిని చూచి, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని తన తండ్రిని వేడుకున్నాడు. అపహసించిన వారి కోసం, తనను బాధ పెట్టిన వారి కోసం యేసుక్రీస్తు వారు క్షమించమని ప్రార్థన చేశారు. స్టెఫను కూడా తనను రాళ్లతో కొట్టి చంపుచుండగా మోకాళ్ళూని, ప్రభువా ఈ పాపము వారి మీద మోపకమని గొప్ప శబ్దంతో దేవుని వేడుకున్నాడు. యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన మనము కూడా చేయవలసిన వారమై ఉన్నాము. అనేక మంది మనను హింసించినప్పుడు, బాధించినప్పుడు, పరిశుద్ధులను హింసించేటప్పుడు, నీతిమంతులను బాధ పెట్టేటప్పుడు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. వారిని క్షమించమని ప్రార్థన చేయాలి. మనకైతే దేవుని యొక్క శిక్ష తెలుసు. ఎవరైతే ఆయనకి విరోధంగా పాపం చేశారో వారికి వచ్చేటటువంటి శిక్ష తెలుసు. అపవాది చెరలో ఉండి తన భక్తులను హింసించేటువంటి వారి పాపములను ఆయన క్షమిస్తాడు. ఎందుకంటే నరక శిక్ష చాలా గొప్పది. ఆ శిక్షను తప్పించుకోవాలి అంటే గనక పాపములు క్షమించబడాలి. పాపము క్షమించబడకుండా నరక శిక్షను తప్పించుకోలేము. దేవుడు కూడా అపరాధములను క్షమించును గాని దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పిస్తాను అని పాత నిబంధనలో మనం చూస్తాము. ఆయన అపరాధములను క్షమిస్తాడు గాని దోషులను మాత్రము నిర్దోషులుగా ఎంచడు. దానికి తగ్గ శిక్ష పర్యవసానం ప్రతి ఒక్కరూ అనుభవించవలసినదే. కాబట్టి మనము కూడా క్షమించమని అడుగుదాం. 10,000 తలాంతులు కలిగిన వాడు తన యజమానుని బ్రతిమాలు కొనగా తన యజమానుడు అతన్ని క్షమించాడు, తన రుణమును కొట్టివేశాడు. ఆ క్షమించబడిన వాడు మాత్రం 100 దేనారములు కలిగిన వారిని క్షమించక తనని చెరసాలలో వేయించాడు. దేవుడు మన అతిక్రమలను క్షమించాడు. మనము కూడా మన యెడల అపరాధములు చేసిన వారిని క్షమించాలి. పరలోక ప్రార్థనలో కూడా యేసుక్రీస్తు వారు ఇదే చెప్తారు, మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మమ్మల్ని క్షమించమని యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ఈ ప్రార్థన నేర్పిస్తారు. మనము కూడా మన యెడల అపరాధములు చేసిన వారిని క్షమించుదాం, మనము క్షమించబడదాం. ఈ రోజు మనము క్షమిస్తేనే మనము క్షమించబడగలము. యేసుక్రీస్తు వారు క్షమించారు కాబట్టి ఆయన క్షమించబడ్డాడు. మన పాపములను ఆయన వహించాడు, సహించాడు. మన పాపములను ఆయన మోసారు. ఆ పాపములను తన తండ్రి క్షమించాడు. దాన్ని బట్టి మనం విడుదల పొంది ఉన్నాము. కాబట్టి ఈ రోజు మనము కూడా మన యెడల అపరాధములు చేసిన వారిని క్షమించుదాం. దేవుడిచ్చేటటువంటి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ఆయన దృష్టికి విలువైన వారిగా మార్చబడదాం. అనేక మందిని ఆ యొక్క దోష శిక్ష నుండి తప్పించుదాం. అటువంటి కృప దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.